హాయ్, హలో, నమస్తే, welcome to our channel Lucky Lotus. నేను ఇవాళ మీకు బంగాళదుంపలు ఉడికించి నిమ్మరసంతో ఎలా చేసుకోవాలో కూర చెప్తాను. దానికి బంగాళదుంపలు తీసుకొని శుభ్రం చేసుకొని కొంచెం ఘాటు పెట్టి కుక్కర్లో మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చేదాకా కొంచెం సరిపోయినంత వాటర్ పోసి ఉడికించుకోవాలి. కుక్కర్ లేకపోతే విడిగా వాటర్లో ఉడికే వాటర్ బాగా తెరలేటప్పుడు ఈ దుంపలు వేసేసి కూడా ఉడికించుకోవచ్చు. ఆ దుంపలు ఉడికిన తర్వాత తీసేసి కొంచెంసేపు చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత చెక్కు తీయడం ఈజీ అయిపోతుంది. అదిగో అలా చెక్కు తీసేసుకొని ఆ తర్వాత వాటిని మనకి మనకి నచ్చిన సైజులో ఎంత కావాలంటే అంత సైజులో, చిన్నవైతే చిన్నవి, పెద్దవైతే కొంచెం పెద్దవైతే బాగుంటాయి. అలా కట్ చేసుకొని అవతల పెట్టుకోవాలి. ఆ తర్వాత బాండీలో కొంచెం నూనె తీసుకొని నూనె కాగిన తర్వాత జీలకర్ర కొంచెం పసుపు వేసేసి ఈ ముక్కలన్నీ వేసేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ఉడికిపోయిన దుంపలు కాబట్టి ఫ్రై అవడం చాలా తక్కువ టైం పడుతుంది దీనికి. ఆ ఫ్రై చేసుకున్న దుంపల్లో కొంచెం సాల్ట్ మనకి టేస్ట్కి సరిపోయినట్టుగా, ఆ తర్వాత కొంచెం కారం. ఈ స్టేజ్లో మీరు కావాలంటే ధనియాల పొడి అలాంటివి కూడా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు ప్లెయిన్గా ఉప్పు కారం మాత్రమే వాడుతున్నాను. ఆ కర్రీ లీవ్స్ కూడా వేసుకోండి. నా దగ్గర కర్రీ లీవ్స్ కొంచెం ఎండిపోయినాయని నేను వాడలేదు. ఆ తర్వాత ఆ స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫ్రై అయిపోయింది కదా, నిమ్మకాయ మీ టేస్ట్కి సరిపోయినట్టుగా తీసుకొని ఒకటి లేదా రెండు, ఒక నిమ్మకాయని హాఫ్ నిమ్మకాయ అయితే సరిపోతుంది యాక్చువల్గా, మోడరేట్గా ఉంటుంది. ఒక నిమ్మకాయ ఫుల్గా చేసినా బాగుంటుంది. ఆ తర్వాత కొద్దిగా చల్లారాలి కాకపోతే కర్రీ, అది వేరే బౌల్లో తీసుకుని ఆ నిమ్మకాయ పిండేసుకుంటే అయిపోయింది, రెడీ. అంతేనండి, చాలా సింపుల్. మామూలుగా చేసుకునే మన బంగాళదుంప కూర వేపుడు కన్నా ఇది ఒక రకమైన టేస్ట్తో మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్, నమస్తే, సీ you.